హాయ్ అండి, welcome to LP kitchen garden. ఈరోజు మనం కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా, వంకాయలు వేసి పచ్చడి చేసుకుందాం. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది దోశలకి, రైస్లోకి కూడా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా, వంకాయలు మెయిన్గా కావాలి. మిగిలిన ప్రాసెస్ చేసుకుంటూ చూపిస్తాను. స్టవ్ పై బాండి పెట్టి ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసుకుని మగ్గించుకోవాలి. మగ్గించుకోవడం అంటే ఆయిల్ వేసి మూత పెడితే మగ్గుతాయి, త్వరగా మగ్గి టైం వేస్ట్ అవ్వదు. పచ్చిమిర్చి వేగిపోయినాయి, ఒక బౌల్లోకి తీసేసుకుని నెక్స్ట్ వంకాయ ముక్కలు వేసుకుందాం. ఈ వంకాయ ముక్కలు ఉప్పు నీటిలో కోసుకుంటే రంగు మారకుండా టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ మనం ఫస్ట్ వేసిన ఆయిలే సరిపోతుంది, ఇప్పుడు ఆయిల్ వేయవలసిన పని లేదు. వీటితో పాటు కొంచెం సాల్ట్ వేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండి లిడ్ పెట్టేసుకుంటే త్వరగా మగ్గుతాయి. వంకాయ ఫ్రై అయిపోయింది. వంకాయ ముక్కల్ని పచ్చిమిర్చి ప్లేట్లోకి తీసేసుకుని నెక్స్ట్ 3 స్పూన్స్ ఆయిల్ వేసి పెద్ద కట్ట కొత్తిమీర క్లీన్ చేసుకుని అది వేసేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండి లిడ్ పెట్టేసుకుంటే త్వరగా మగ్గుతుంది. కొత్తిమీర కూడా ఫ్రై అయిపోయింది, ఇది కూడా తీసేసుకుని నెక్స్ట్ టమాటా వేసుకుందాం. తక్కువ ఆయిలే సరిపోతుంది. 1 స్పూన్ ఆయిల్ వేసుకుని టమాటాస్ వేసుకుందాం. ఈ టమాటాస్ కూడా మా టెర్రస్ మీద ఉన్న టమాటాసే. లిడ్ పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టమాటా కూడా మగ్గిపోయింది, ఇది కూడా తీసేసుకుని నెక్స్ట్ ఆయిల్ వేసి తాలింపు పెట్టుకుందాం. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కలిపి తాలింపు పెట్టుకుని ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుని ఆమ్చూర్ పౌడర్ 1 స్పూన్ వేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ లేకపోతే చింతపండు వేసుకోవచ్చు. ఇది ఒక బౌల్లోకి తీసేసుకుని వేయించిన తాలింపు అందులో వేసేసుకోవడమే, అంతే, రెడీ. ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర టమాటా వంకాయ పచ్చడి రెడీ. మీరు కూడా చేసి చూసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మర్చిపోకండి.